పేరు పెట్టుకొని పిలుచుకోవడం అనేది పెద్ద చిన్న. ఈ మధ్యకాలంలో పేరు లేకుండా పిలవటం లేదు, ఏమోయ్ అంటున్నారు, అవన్నీ వేరు. కానీ పిలవకూడదు అని పెద్దల యొక్క అనుగ్రహం. ఎక్కడ శాస్త్రంలో ఇవి లేవు, మన ఆచారాలు మాత్రమే. కానీ ఒక్క మాట మేము చెప్పగలుగుతాం, ఏమిటి? రామాయణంలో 14 సంవత్సరాల తర్వాత లక్ష్మణుడు ఊర్మిళ భార్య దగ్గరికి వచ్చాడు. లక్ష్మణుడు ఎలా ఉన్నాడు? జడలు దాలిచి తపస్సుల చందమునను. లక్ష్మణుడికి నిద్ర లేదు, 14 ఏళ్లకు బక్క చిక్కిపోయాడు, శరీరం ముడతలు పడింది, గడ్డాలు మీసాలైనాయి. అప్పుడు సీతమ్మ ఏమంది రాముడితో, ఇంకా ఈయనని ఎంతకాలం నీ దగ్గర ఉంచుకుంటావు, 14 ఏళ్ళు ఉన్నాడు సరిపోలేదా, పంపించు ఆవిడ దగ్గరికి అనగానే అన్న ఆజ్ఞను తీసుకున్నాడు, భార్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఊర్మిళ ఏమంది అక్కడ? మా అక్క మరిది చూచిన దండించు నిన్ను అని జానపద పాటలలో ఈ మాటలు వినపడతాయి. మా అక్క మరిది చూచిన దండించు నిన్ను, పరపురుషుడివి, ఎవరో వచ్చారు అంతఃపురంలోకి అని అంటుంది. అక్క అంటే సీత, మరిది అంటే లక్ష్మణుడు. మా ఆయన అని మనమంటాము, ఆ మాట కూడా అనలే. అది మన భారతదేశానికి తలమానికంగా ఉండేటువంటి సంప్రదాయం. కనుక వీలైనంత వరకు భర్తను పేరుతో పిలవకుండా ప్రేమతో ఏమండి ఉన్నారా అని పిలుచుట మంచిది అని భావిస్తాం.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.